ఊరి చివరగా ఉన్న పాతకాలం మేడ మీద డేవిడ్ గది సందడిగా ఉంది. సరదాగా నవ్వుతూ కనిపించే జయసూర్య కాస్త ముభావంగా ఏదో ఆలోచిస్తూ కనిపిస్తున్నాడు ఆ వేళ. డ్రింక్స్ అంటేనే ఇష్టపడిన అతనొచ్చి తమతో ఆ సాయంకాలాన్ని పంచుకోవడమే ఆనందం అనుకున్న మిత్రులు అతన్ని ప్రశ్నలతో వేధించకుండా కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి ఉత్సుకత చూపారు. జీవితమే మధురం రాగసుధాభరితం పాటను ఈలపాటగా పాడుతూ సంగీత సాహిత్యాలను అందించే ప్రయత్నం అలవోకగా చేస్తున్నాడు వర్మ. గ్లాసులు అందుకుని నెమ్మదిగా తాకించి చీర్స్ అన్నారు అందరూ. అబ్బా అన్నాడు జయసూర్య ఓ గుక్క చప్పరించగానే. ఏమిట్రా అంటూ కంగారు పడ్డాడు కాజా. ఎలా తాగుతారా బాబు, కుంకుడిగా రసం తాగినట్టుంది అన్నాడు జయసూర్య ఆముదం తాగిన వాడిలా ముఖం పెట్టి. మొట్టమొదటిసారి నాలుకకి తగిలినప్పుడు అలాగే అనిపిస్తుందిరా, ఏ ఆ పై చూడు మజా అన్నాడు డేవిడ్ జయసూర్యను ఉత్సాహపరిచే ప్రయత్నం చేస్తూ. డేవిడ్ మాటల్లో ఏదో వాస్తవం ఉన్నట్లు అనిపించసాగింది జయసూర్యకు కాసేపట్లోనే. డ్రింక్ గమ్మత్తుగా ఉందిరా అన్నాడు మొదటి రౌండ్ పూర్తి కాగానే తన గ్లాస్ టేబుల్ మీద ఉంచేసి కుర్చీలో జారగిలబడుతూ. అందరూ గలగలా నవ్వేశారు. First kiss of the lady and last puff of the cigarette both are very tasty అన్నాడట వెనకటికి నీలాంటి వాడేవాడు. ఏడాదికో సిగరెట్టు, 10 ఏళ్లకు ఓ పెగ్గు పుచ్చుకుంటే అన్నీ గమ్మత్తుగానే ఉంటాయి అన్నాడు డేవిడ్ నవ్వుతూ. ఖాళీ అయిన గ్లాసుల్లోకి రెండవ round Johnnie Walker Black Label సమానంగా వంచాడు వర్మ. అవును రోయ్, అన్నట్లు ఎందుకింత సీరియస్గా డిస్టర్బ్డ్గా ఉన్నావు అన్నాడు కాజా హుసేన్ గ్లాసుల్లోకి సోడా వాటరు స్ప్రే చేస్తూ. ఏం లేదు అన్నాడు జయసూర్య క్లుప్తంగా. ఏం లేకపోవడం ఏమిట్రా, ఎంత బాధ లేకపోతే నీ అంతటినీ వచ్చి మాతో కలిసి కోరి మరీ ఫస్ట్ టైం డ్రింక్ తీసుకుంటున్నావు అన్నాడు వర్మ అనునయంగా. చెప్పకూడనంత వ్యక్తిగత విషయమైతే చెప్పొద్దులే అన్నాడు డేవిడ్ గ్లాస్ అందిస్తూ. కిటికీ గుండా దూరంగా తరిగిపోతున్న సంధ్య వెలుగుల్లో అద్భుతంగా కనిపిస్తున్న పచ్చటి పొలాలను, వాటి వెనుకగా కనిపిస్తున్న చెట్లను అర నిమిషం పాటు తదేకంగా చూశాడు జయసూర్య. తరువాత తన గ్లాసులోని ద్రవాన్ని ఓసారి చిప్ చేసి అన్నాడు, మీతో చెప్పకూడనంతటి రహస్యాలు నాకేముంటాయిరా, నాతో పాటు మీరు మదనపడడం ఎందుకని అనుకున్నానంతే. ఇంతకు నీవంతగా బాధపడాల్సి వచ్చిన విషయం ఏమిట్రా?
మంజరి మరణానికి అసలు కారణం తెలిసింది, అందువల్ల తట్టుకోలేకపోయానంతే. గదిలో హఠాత్తుగా నిశ్శబ్దం అలుముకుంది. యూనివర్సిటీ రోజులలో నవ్వుతూ నవ్విస్తూ తిరిగిన మంజరి రూపం అందరి కళ్ళ ముందు మెదలడం వల్ల, ఎవరూ మాట్లాడకపోవడం వల్ల తనే కొనసాగించాడు జయసూర్య. మంజరి పోస్ట్మార్టం రిపోర్ట్స్ అందాయి. ఆమెది ప్రమాదవశాత్తు జరిగిన మరణము, ఆత్మహత్య రెండూ కాదని తెలిసింది. మరి అందరూ ఒకే ప్రశ్నను ఏకకాలంలో సంధించడం వల్ల ఆ ప్రశ్న గదిలో మారుమోగుతూ ప్రతిధ్వనించింది. అందరి కళ్ళ ముందు మాడి మసైపోయిన ఆసుపత్రి మంచం మీద దోమ తెర కింద ప్రాణం పోక రాక మూగగా కొట్టుకులాడిన మంజరి రూపం మెదులుతోంది. మంజరి హత్య చేయబడిందిట. ఆ మాట అనేసి తన గ్లాసులోని ద్రవాన్ని ఒక్కసారిగా బాటం సిప్గా తాగేశాడు జయసూర్య. ఎవరంతా ఘోరానికి ఒడిగట్టింది? అదోలా అయిపోతూ కీచు స్వరంతో ప్రశ్నించాడు డేవిడ్. అతని మనసు జీసస్ జీసస్ అంటూ మూగగా రోదిస్తోంది, ఆక్రోషిస్తోంది. మిగిలిన ఇద్దరు షాక్కు గురైనట్లు చూస్తున్నారు. మనకు తెలియదు కానీ పోలీసులు దర్యాప్తులో మొదటి నుండి చాలా అనుమానాలు ఉన్నాయట. వాటిని గోప్యంగా ఉంచుకుని ఈరోజు పోస్ట్మార్టం నివేదిక అందగానే సురేష్ను అరెస్ట్ చేశారట. తమ పద్ధతిలో దర్యాప్తు మొదలుపెట్టగానే నిజమంతా కక్కేశాడేమో. మధ్యాహ్నానికి సురేష్ తండ్రిని, తల్లిని, చెల్లిని కూడా అదుపులోకి తీసుకుని విచారించేసరికి తామంతా కలిసే ఆ అన్యాయం చేసినట్లు, అదంతా కట్నం విషయంగానే జరిగినట్లు అంగీకరించారట. జయసూర్య చెప్పడం ఆపగానే అతని కంట్లోంచి ఓ నీటి చుక్క జారిపోయింది. నా బాధ అంతా మంజరి బిడ్డ డుంబుగాడి గురించే, పసివాడు ఏమైపోవాలి అన్నాడు బాధగా. సూది మొన కింద పడ్డా వినిపించేంత నిశ్శబ్దం ఏర్పడింది నిమిషం పాటు. ఈ దేశంలో, అసలు ఈ ప్రపంచంలోనే ఎలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఈ వరకట్న సమస్య పూర్తిగా నిర్మూలింపబడడానికి దోహదపడేలా మనం ఓ ఉద్యమం ఏదైనా ప్రారంభించాలిరా అన్నాడు జయసూర్య మళ్ళీ తనే. మరో 2 నిమిషాల పాటు నిశ్శబ్దమే కొనసాగింది మళ్ళీ. ఏమిట్రా నేను ఇంత సీరియస్గా చెప్తుంటే మీరెవరు అసలు నోరు మెదపరే అన్నాడు జయసూర్య బాధగా, ఆక్రోశంగా. అతని గొంతు బొంగురుగా ఉంది, మందువల్లో లేక బాధ వల్లో.
మద్యం అలవాటు లేని వాడవడం వల్ల మాట ముద్ద ముద్దగా కొద్దిగా తడుముకుంటున్నట్టుగా వినవస్తుంది. వర్మ నిట్టూర్చాడు. మనం అనే పదాన్ని ఇక్కడ ప్రయోగించవద్దు జయసూర్య అన్నాడు. ఏం, ఎందుకని? ఎందుకంటే నీ అంత ఆదర్శంగా నిర్ణయాలు తీసుకోగల స్థితిలో మేమెవ్వరం లేము నిజానికి. నీవు చెప్పేది నాకు అర్థం కావడం లేదు వర్మ. అర్థం కాకపోవడం ఏమిటి? నన్ను చదివించడానికి, నా చెల్లెలు పెళ్లి చేయడానికి మా ఇల్లు పొలం అమ్మడమే కాకుండా 2 లక్షల వరకు అప్పు చేసి కూర్చున్నాడు మా నాన్న. అయితే కట్టుకున్నాక భార్యను ప్రేమించగలను, పువ్వుల్లో పెట్టి పూజించుకోగలను. కానీ నన్నింత చదివించి ఇంతవాడిని చేసినా నా తల్లిదండ్రులు రుణం తెచ్చుకోవడానికి వాళ్ళు నా పెళ్లి ద్వారా ఆశిస్తున్న కట్నమేదో తీసుకొనియకుండా అడ్డుపడలేను. వర్మ మాటలు జయసూర్యకు కొద్దిగా కోపాన్ని తెప్పించాయి. కానీ వివేకవంతుడు అవడం వల్ల దాన్ని ప్రదర్శించకుండా ఆపుకోగలిగాడు. అతనికి చాలా నిస్పృహగా కూడా అనిపించింది. వర్మ ఒక్కడే కాదు, సమాజంలో చాలామంది మనుషులు ఒకవైపు నుండి మాత్రమే ఆలోచించగలరని అనిపించింది అతనికి. జయసూర్య మౌనంగా ఉండిపోవడం చూసి తనే మాట్లాడాడు వర్మ. నా విషయమే కాదు జయసూర్య, ఇక్కడున్న డేవిడ్, కాజాల పరిస్థితి కూడా కాస్త అటు ఇటుగా అంతే కదా. ఇద్దరూ మనసున్న మనుషులే, అయినా ఎవరి కారణాలు వారికి ఉన్నాయి. ఇంత విషాద సమయంలో కూడా ఇలా చెప్పవలసి వచ్చినందుకు బాధపడుతున్నాను. కాకపోతే ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా చేయడానికి మా వంతు కృషి ఏదైనా మేము చేయడానికి ప్రయత్నిస్తాము. కానీ ఉద్యమాలు నడపగల స్థాయి, అర్హతలు మాత్రం మాకు లేవని నిర్మోహమాటంగా చెప్పడానికి సిగ్గుపడను. వర్మ చెప్పిందంతా నిజమేరా, మొత్తానికి నిన్ను చూస్తుంటే ఈర్ష్య కలుగుతోంది అన్నాడు డేవిడ్. ఈర్ష్య అదెందుకు అన్నాడు జయసూర్య ఆశ్చర్యపోతూ. ఎందుకంటే కట్నం కోరకుండా ఆదర్శ వివాహం చేసుకోవడానికి నీవు సిద్ధపడడమే చాలా గొప్ప విషయం అనుకుంటే ఆ కార్యక్రమానికి నీ తల్లిదండ్రుల ఆశీస్సులు ముందస్తుగానే లభించాయి కూడా, నీ అదృష్టమే కదా అన్నాడు డేవిడ్. అవునరా, ఎక్కడుందో కానీ నీ కాబోయే జీవిత భాగస్వామి అదృష్టవంతురాలు, నీవో గొప్ప అదృష్టవంతుడివి. నీ తల్లిదండ్రులైతే నిజంగా పాదాభివందనం చేయాల్సిన పుణ్య దంపతులు అన్నాడు కాజా. సరిగ్గా అదే సమయంలో జయసూర్య వాళ్ళ ఇంట్లో తిక్క నా కొడుకు, తల తిక్క నా కొడుకు అంటూ తిట్టుకుంటున్నాడు అతని తండ్రి. ఎవరినండి శుక్రవారం పూట అలా తిట్టిపోస్తున్నారు? కంగారుగా ప్రశ్నించింది జయసూర్య తల్లి సీతాలక్ష్మమ్మ వంటింట్లోంచి హాల్లోకి వస్తూ. ఇంకెవర్ని, నీ సుపుత్రుణ్ణే. ఉద్యోగం చేయనంటాడు, కట్నం తీసుకోనంటాడు, ప్రపంచాన్ని ఉద్ధరించేస్తా అని అంటున్నాడు. వెర్రి వెధవ, వింటున్నావా? వినకేం చేస్తాను, ఎప్పుడు వినే భాగవతమే కదా అంది సీతాలక్ష్మమ్మ వంటింట్లో నుంచి వెలుపలికొస్తూ. అంతేనా, పెళ్ళి కూడా సింపుల్గా ముష్టి పెళ్లిలా చేసుకుంటాడట, పిచ్చి వెదవ కాకపోతే నేను చెమటోడ్చి సంపాదించిన ఈ 25 లక్షల ఆస్తి అరకోటి ఎలా అవుతుందే అన్నాడు కోపంగా. ఈ 25 లక్షల ఆస్తి మీరు చెమటోడ్చి సంపాదించింది కాదు కదా అంది సీతాలక్ష్మమ్మ విసుగ్గా. కాక అందులో ముప్పాతిక భాగం మా నాన్న దగ్గర నుండి కొద్ది కొద్దిగా లాక్కున్నారు కదా గతుక్కుమన్నాడు జయరామయ్య. అయినా సర్దుకుని, నిజమేననుకో, మన దగ్గరున్న 25 లక్షలను మన దగ్గరున్న 25 లక్షలను అరకోటి చేయాలన్న ఇంగిత జ్ఞానం మన బుద్ధిహీనుడికి లేకపోయింది కదా అన్నాడు కోపంగా. స్వశక్తితో నేనెంతైనా సంపాదించగలను అంటున్నాడు కదా వాడు. అయినా ఈ విషయం ఈనాటిది అయినట్లు ఎప్పుడూ ఇలా వాడి వెనుక తిట్టుకుంటూ కూర్చోకపోతే ఈ ప్రశ్న వాడిని అడిగేస్తే పోయేది కదా అందామె మరి కాస్త విసుగ్గా. అయ్యో పిచ్చిదానా, అలా అడిగాననుకో మనవాడు కాస్త అలిగి ఎటైనా వెళ్ళిపోతే ఎలాగే? మనకు తలకొరివి తగలేయడానికైనా ఉన్నది ఒక్కగానొక్క నలుసాయే, అందుకే కదా వాడిని ఏమీ అనలేకపోతున్నది. అలాగని వాణ్ణి వెనక తిట్టుకుంటూ కూర్చుని వచ్చిన సంపాదనాలు చెడగొడుతున్నాడు వంకలు పెట్టి మరి. ఇలా ఎన్నాళ్ళు చేస్తారు బిడ్డకు పెళ్లి కానీయకుండా అంది సీతాలక్ష్మమ్మ బాధగా. దేనికైనా కాలం కలిసి రావాలే పిచ్చిదానా అన్నాడు జయరామయ్య. అంతలో కాలింగ్ బెల్ మోగింది. ఒరేయ్ సత్తిపండు, సందెపొద్దు దాటగానే టంచనగా నా కొడుకు కోసం వాడి ఫ్రెండ్ పనిలేని ఏ వెదవో పనిగట్టుకుని తగలడ్డాడు గాని వెళ్ళి తలుపు తీసి లేడని చెప్పు. నౌకరు సత్తిపండు వెళ్ళి తలుపు తీశాడు. శుభం అంటూ కుడికాలు లోపలికి పెట్టాడు ఇంటర్నెట్ శాస్త్రి. ఏ ఏ ఏ ఏకంగా ఇంట్లోకి వచ్చేస్తావా అంటూ ఇంటర్నెట్ శాస్త్రిని వీధిలోకి ఓ తోపు తోసి తలుపు వేసేశాడు సత్తిపండు. సత్తిపండు లోపలికి రాబోతుండగా అడిగాడు జయసూర్య, ఎవర్రా వచ్చింది? ఎవడో బుడబక్కల వెధవ ఏకంగా ఇంట్లోకే వచ్చేస్తుంటే అవతలకి గెంటేశా అన్నాడు సత్తిపండు పెరటి గుమ్మం కేసి వెళ్ళబోతూ. ఇంతలో కాలింగ్ బెల్లు నిరవధికంగా మోగడం మొదలుపెట్టింది. మళ్ళీ ఏ వెధవో చూడరా అంటూ విసుగ్గా తను కుర్చీలోంచి లేచాడు జయరామయ్య. ముందు సత్తిపండు, వెనక జయరామయ్య ఇద్దరు గుమ్మం దగ్గరికి నడిచారు. సత్తిపండు తలుపు తీయగానే కోపంగా చూస్తూ నిలబడ్డ ఇంటర్నెట్ శాస్త్రి కనిపించాడు. శుభమా అంటూ ఇంట్లోకి అడుగు పెడితే మెడపెట్టి గెంటేస్తారా అన్నాడు మండిపడుతూ. ఆ గెంటేక ముష్టివాళ్ళని పిచ్చివాళ్ళని కూడా ఎర్ర తివాచి వేసి ఏకంగా మంగళహారతులిస్తూ ఆహ్వానిస్తారేంరా అన్నాడు జయరామయ్య మహాకోపంగా.
ఫోన్ చేసి పిలిపించి మరీ ఇంత అవమానం చేస్తారా? మీ కళ్ళకు నేను ముష్టివాడిలా పిచ్చాడిలా కనిపిస్తున్నానా? పైగా నన్ను ఒరే అని సంబోధిస్తారా? ఈ ఇంటర్నెట్ శాస్త్రి తడాకా ఏమిటో చూపిస్తా. చుట్టుపట్ల 16 జిల్లాల్లోనే కాదు, 16 రాష్ట్రాల్లో, దేశాల్లో కూడా ఎవరు నీ ఇంటికి కోడల్నివ్వకుండా చూస్తా అన్నాడు ఆగ్రహంగా వెన్నుతిరిగి వెళ్ళిపోబోతూ. అరే రే రే రే, ఇంటర్నెట్ శాస్త్రి అంటే నువ్వా? మీరా? మీ జేబుల ప్యాంటు, తోలు కవర్ల బెల్టు, మెడలో ఈ పెట్టి చూసి మా సత్తిపండు మిమ్మల్ని ముష్టివాడు అనుకున్నాడు. మీ సత్తిపండు సరే, మీరేమనుకున్నారు? నేను మీ అవతారం చూసి పిచ్చాడని అనుకున్నాను. పొరపాటైన స్వామి, మన్నించండి. ఇది అవతారమా? నా మెడలోని ఈ స్పెషల్ వైఫై ల్యాప్టాప్ ధర ఎంతో తెలుసా? 80,000. నా ఈ బెల్టుకున్న అరల్లోని రెండో మొబైల్ ధర 50,000. ఇక ప్యాంటుకున్న జేబుల్లోని స్పెషల్ సీడీల ధర 10,000 రూపాయలు తగ్గదు. అయిపోయారు మీరిద్దరు, అయిపోయారు. మిమ్మల్ని శపించనుగాక శపించను. శపించరా? రక్షించారు. ఆయన నాకు తెలియకడుగుతాను, మమ్మల్ని శపించేంత మంత్రశక్తి మీకుందా? పిచ్చివాడా, నేను శపిస్తేనే మీకు మేలు జరుగుతుంది, శపించకపోతే కీడే. నాకేం అర్థం కావడం లేదు కానీ గుమ్మం అవతల నిలబడిపోయారు, లోపలికి రండి. ఇంత అవమానం జరిగాక నేను రాను. అయ్యా, పొరపాటు జరిగింది, మా సత్తిపండు గారిని క్షమించేసి లోపలికి రండి. నేను రాను. అరే రండి బాబు, పోనీ నన్ను మా సత్తిపండుని మన్నించేసి లోపలికి దయచేయండి, పొరపాటైందని అంటున్నాను కదా. శుభం అనకుండానే ఎడంకాలు లోపల పెట్టి ప్రవేశించాడు శాస్త్రి. రండి రండి, ఇలా కూర్చోండి. ఏమయ్యావు, మన అబ్బాయికి మనకు తగిన మంచి సంబంధం తెచ్చిపెట్టే కంప్యూటర్ మాంత్రికుడు వచ్చాడే. మాంత్రికుడా? కొంపదీసి నా బిడ్డకు దెయ్యం పిల్లని కానీ తెచ్చిపెట్టడు కదా అంటూ వంటగది కంగారుగా పరుగునొచ్చింది సీతాలక్ష్మమ్మ. గంతకు తగ్గ బొంత అనుకున్నాడు ఇంటర్నెట్ శాస్త్రి మనసులో. అలాంటి మాటలు అనకే శాస్త్రి గారి కోపం వస్తుంది. నీ వల్ల పక్కింటికి వెళ్ళి అర గ్లాస్ పాలు, అర చెంచా కాఫీ పొడి అరువడికి పట్రా, ఆనక శాస్త్రి గారికి కాఫీ పెడదు గాని అన్నాడు జయసూర్య. అన్నాడు జయరామయ్య. ఈ అరువు బ్రతుకు నాకెప్పుడు తప్పేను అని విసుక్కుంటూ వెళ్ళింది సీతాలక్ష్మమ్మ. ఒరే సత్తిపండు, నువ్వు అర్జెంటుగా స్వీట్ షాప్కి వెళ్ళి 100 గ్రాముల బూందీ, 50 గ్రాముల పకోడీ కట్టించుకురా, డబ్బులు ఇయ్యండి అంటూ చేయిజాచాడు సత్తిపండు. అరువు రాసుకోమనరా, అరకిలో పైన అయితేనే అరువు రాసుకుంటానని మీతోటే చెప్పాడట కదా.
సేటు, నిశ్చయితాంబూల నాడు 6 కిలోలు తెచ్చుకుందాంలేరా, నచ్చజెప్పి తీసుకురా వెళ్ళు అన్నాడు జయరామయ్య కోపంగా. సత్తిపండు సణుక్కుంటూ వెళ్ళిపోయాడు. అయ్యా శాస్త్రి గారు, ఆ టీవీ మీద ఉన్న ఫోటోలు నవ్వుతున్న వాడేనయ్యా మా అబ్బాయి. 5 అడుగుల 9 అంగుళాల పొడవు ఉన్నాడు, కానీ బుద్ధి ఎదగలేదయ్యా అన్నాడు జయరామయ్య. ఇంటర్నెట్ శాస్త్రి వెళ్ళి ఫోటో చేతిలోకి తీసుకుని చూస్తూ తల పంకించాడు. మంచి లక్షణంగా ఉన్నాడు, మరి బుద్ధి లేనివాడు అంటున్నారే ఎలా? బుద్ధుగాడు అన్నాను కానీ బుద్ధి లేనివాడు అనలేదే నేను అన్నాడు జయరామయ్య కాస్త కోపంగా. సరే సరే, ఇంతకు ఏం చదివాడు, ఏం చేస్తున్నాడు? చాలా చాలా చదివాడయ్యా. నా కష్టార్జితం 10 లక్షల దాకా వాడి చదువుకే అయిపోయింది. చాలా గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యా బాబు వాడు. కానీ ఒకరి కింద ఉద్యోగం చేయడట, సప్త సముద్రాలు దాటి వెళ్ళి భారతమాతకు అన్యాయం చేయలేడట. వాడి పిచ్చి వాడికి ఆనందమే, కానీ మాకు కాదు. ఏం చేద్దాం, మొత్తానికి ఇంట్లోంచే ప్రాజెక్టు వర్కులు ఏవో చేస్తూ బాగానే సంపాదిస్తున్నాడయ్యా. అదొక్కటే ఆనందించదగ్గ విషయం అంటూ ఊపిరి తీసుకోవడానికి కాస్త ఆగాడాయన. బాగుందయ్యా, ఇంతకు మీ వాడి పేరేమిటి? జయసూర్య. గొప్ప ఆదర్శ భావాలున్న మీ అబ్బాయి పేరు మరీ పాతకాలం పేరులా ఉందయ్యా. పేరు మారిస్తే బాగుంటుంది, మీరేమంటారు? దాందే ఉంది, మీరే మార్చండి. యాష్ అని మారిస్తే బాగుంటుంది. ఇంటర్నెట్లో ఉంచడానికి పేరు లేటెస్ట్గా ఉండాలి, మరి మెయిల్లో మంచి సంబంధాలు వచ్చి పడతాయి అన్నాడు శాస్త్రి. యాష్ ఏమిటి పంతులు గారు, యాస్ట్రేలాగా? అసలు పేరు మార్చడం అంత అవసరం అంటారా అంది సీతాలక్ష్మమ్మ హాల్లోకి వస్తూ. పోనీ యా అని మారుద్దాంలేమ్మా యశస్సులాగా అంటూ ఇంటర్నెట్ శాస్త్రి తన ల్యాప్టాప్ను తీసి ఒడిలో ఉంచుకుని బెల్టుకు కుడివైపున ఉన్న సెల్ ఫోన్ తీసి దాంతో ల్యాప్టాప్కి ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకుని ఓపెన్ చేసి ఓ కొత్త బాక్సు ఫిక్స్ చేశాడు. జయరామయ్యను ప్రశ్నిస్తూ మొత్తానికి వివరాలను కూలంకషంగా తెలుసుకుంటూ జయసూర్య బయోడేటా, ఫ్యామిలీ హిస్టరీ మొత్తం అందులోకి ఫీడ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ పని కాస్త పూర్తయ్యాక తన ప్యాంటు పెద్ద జేబులోంచి డిజిటల్ కెమెరా తీసి కనెక్ట్ చేసుకుని దాంతో జయసూర్య ఫోటోను కూడా బయోడేటాలోకి ఫీడ్ చేసి ల్యాప్టాప్ మూత పెట్టేసి తన బెల్టులో రెండో వైపున లెదర్ కేసు ఓపెన్ చేసి రెండో సెల్ ఫోన్ చేతిలో తీసుకున్నాడు. నెంబర్లు సెర్చ్ చేసి ఓ నెంబర్ ప్రెస్ చేశాడు. అవతల వ్యక్తి లైన్లోకి వచ్చాడు. ఒరే అబ్బాయి, నేను ఇప్పుడే నెట్లోకి ఒక కొత్త కేసు ఫీడ్ చేశాను. ఆ అబ్బాయి పేరు Jayasurya, final code number 1234. దాన్ని పికప్ చేసుకుని నంబర్ షీటు ఓపెన్ చేయి.
వీళ్ళ దగ్గర జాతకం లేదు, భర్త టైం కరెక్ట్గానే చెప్పినట్టున్నారు. దాని ప్రకారం జాతకం తీసేసి పేరు మిస్టర్ యాష్ లేదా యష్ అని మార్చవచ్చేమో చూడు అన్నట్లు అబ్బాయి తండ్రి పరమ పట్టుదల మనిషిగా ఉన్నాడు. ఫీజు మొత్తం వసూలు చేసుకున్నాకే మ్యాచ్ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయం ముఖ్యంగా అండర్లైన్లో రికార్డ్ చేసుకో. పోతే అబ్బాయి విదేశీ సంబంధం ఇష్టపడేవాడు కాదు కాబట్టి డౌన్లోడ్ అయ్యే ఆంధ్ర కేసులన్నీ చెక్ చేసి ఈ జయసూర్య అలియాస్ యాష్ లేదా యష్కు మంచి మ్యాచ్ చూసి ఆ సీరియల్ నంబరు నాకు వీలైనంత త్వరగా చెప్పు అంటూ మొబైల్ స్విచ్ ప్రెస్ చేసి ఆఫ్ చేశాడు. శాస్త్రి గారు అన్నీ సరే, కానీ నేను పీనాసాడన్న విషయం కూడా మీ కంప్యూటర్లోకి ఆపై ఇంటర్నెట్లో కూడా ఎక్కించాల్సిందేనా అన్నాడు జయరామయ్య మహాకోపంగా. మీరు పీనాసి వారన్న విషయం మాత్రం ఇంటర్నెట్లోకి ఎక్కించాం, అలా ఎక్కించడం జరిగితే మీ వాడికి సంబంధం కుదర్చలేం. మరి మా రికార్డుల్లోకి మాత్రం ఎక్కక తప్పదు, అది మా వృత్తి ధర్మం. ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే నా మెడలో ఈ కంప్యూటర్ ఉండదు, సెల్ ఫోన్లు ఉండవు, పిండాలు పెట్టించుకోవడానికి ఎవరు వస్తారా అని గోతికాడ నక్కలా ఎదురు చూస్తూ కాలుగట్టను కూర్చోవాల్సి వస్తుంది అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. గట్టి పిండానివయ్యా. సరే సరే, ఇంతకు కట్నం కానుకలు ఎంతలో ఉన్నారో చెప్పేయండి, ఓ పని అయిపోతుంది. ఏం అదంతా కూడా ఇంటర్నెట్లోకి ఎక్కిస్తారా? అమ్మ బాబోయ్, అలాంటివి రికార్డెడ్గా ఉండవు, మీకు ఎలాంటి భయమూ అక్కర్లేదు. చెప్పండి. చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ అక్కడే ఉందయ్యా పెద్ద చిక్కు. అదేమిటి అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి కాస్త కంగారు పడి. అయ్యా, ఉన్నదన్నట్లుగా చెప్తాను వినండి. నా ఆస్తి 25 లక్షలు, నా కుమారుడికి వచ్చే కట్న కానుకలతో అది కాస్త అరకోటి కావాలి. చేద్దాం, అదేమంత పెద్ద కష్టం కాదు, మీరు మా ఫీజు సక్రమంగా చెల్లించేస్తే. మనదే కంప్యూటరు, మరి అదే కంప్యూటర్ తెలివి తక్కువ అంటే ఇక్కడ నా తెలివి మీ ఫీజు కాదయ్యా సమస్య. సమస్య మావాడితోనే. కొంపదీసి మీ వాడు పేదింటి పిల్లని ఎవరినైనా ప్రేమిస్తున్నాడా అనుమానంగా ప్రశ్నించాడు శాస్త్రి. ఆ మాత్రం బుర్ర కూడానా మావాడికి? అలాంటి వంకర ఆలోచనలు ఏం చేయకండి. కానీ మా వాడు వరకట్నం అంటే మండిపడతాడయ్యా. ఆదర్శ వివాహం చేసుకుని దేశాన్ని ఉద్ధరిస్తాడట. ఆదర్శ వివాహమా? ఆ మాట చెప్పరే, అర నిమిషంలో కుదిరించేయగలను సంబంధం అన్నాడు శాస్త్రి. అయ్యా, రాత్రంతా రామాయణం విని పెందలాడే సీతమ్మ వారికి రామయ్య తండ్రి ఏమవుతాడని అడిగాడట వెనకటికి నీలాంటి వాడే ఎవరో. అలా ఉంది. అంతోటి పాండిత్యానికి నీ కంప్యూటర్ పెట్టి తెరవాల్సిన పని లేదు. సలక్షణమైన సంబంధాలు నా ఎరుకలను 1116 ఉన్నాయి అన్నాడు జయరామయ్య కొద్దిగా కోపగించుకుంటూ. తెల్లబోయిన ఇంటర్నెట్ శాస్త్రి కళ్ళు విప్పార్చి చూశాడు ఆశ్చర్యంగా. పెద్ద పెద్ద కళ్ళేసుకుని, దిష్టి తగిలేలా అలా చూడాల్సిన పని లేదు శాస్త్రులు. ఇన్ని సంబంధాలు మా చేతుల్లోనే ఉండగా నిన్నెందుకు పిలిపించామో తెలుసా? తెలియదు. మా అబ్బాయి పెళ్ళికి మాకు కట్నం కావాల్సిందే, నేను అరకోటీశ్వరుడు నవ్వాల్సిందే. అయితే వాళ్ళు కట్నం ఇచ్చినట్లు కానీ నేను పుచ్చుకున్నట్లు కానీ మా వాడి తెలియకూడదు. మీరా ఏర్పాటు చేయగల సమర్థులనే కదా మిమ్మల్ని పిలిపించింది. వింటున్న ఇంటర్నెట్ శాస్త్రి తూలి పడబోయి కష్టం మీద సంభాళించుకున్నాడు. అప్పుడే సోలిపోతారేం శాస్త్రులు, పూర్తిగా వినండి. పెళ్ళేమో ఆదర్శ వివాహంగానే జరిగిపోవాలి, అయితే తూతూ ఆదర్శం అన్నమాట, అర్థమైందా? అందుకే కదా మీ కంప్యూటర్ ఖర్చుకు ఇంటర్నెట్ లెక్కకు వెరవకుండా పిలిపించింది అన్నాడు జయరామయ్య. ఇంటర్నెట్ శాస్త్రి మనసులో ఓ మెరుపు మెరిసింది. ఎగిరి గంతేసినంత పనిచేశాడు. చప్పున మొబైల్ తీసి రేడైల్ ప్రెస్ చేశాడు. ఒరే అబ్బాయి, ఇందాక ఫీడ్ చేసిన కొత్త కేసుకు మ్యాచ్ కోసం ఇంటర్నెట్లో వెతకాల్సిన అవసరం లేదు, సంబంధం కుదిరించేయగలం. సీరియల్ నంబర్ నా లిస్టులోనే ఉంది, నాలుగే నాలుగు రోజుల్లో ముహూర్తాలు పెట్టేసుకోవచ్చు అని చెప్పి సెల్ ఫోన్ కట్ చేశాడు. 4 రోజుల్లో ముహూర్తాలు పెట్టుకోవడం ఎలా కుదురుతుంది స్వామిగారు అంది సీతాలక్ష్మమ్మ. ఏం తల్లి, 4 రోజుల్లో గురు మూఢమే వస్తుంది కదా, 1.5 నెలల పాటు గురువు కక్షలు కనిపించకుండా పోతున్నాడు కదా. అవునమ్మా అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి కంగు తిని. వంటింటి కుందేలుకు తెలిసిన విషయం కూడా తమకు సరిగ్గా తెలియదన్నమాట. ఇంతోటి పాండిత్యానికి సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్లు, బోల్టునట్లు, ఓహ్ ఏమిటో కాలం బాగా మారిపోయింది అన్నాడు జయరామయ్య విసుగ్గా. ఆ మాత్రం తెలియక కాదయ్యా, మీ వాడికి సులభంగా మ్యాచ్ దొరికిపోతుందన్న సంతోషం ఆతృతల్లో అలా అనేశాను అంటూ చిన్నబుచ్చుకున్నాడు ఇంటర్నెట్ శాస్త్రి. అలా బొంగమూతి పెట్టేయకయ్యా శాస్త్రులు, ఏదో ఉన్నమాటగా అన్నాను, అది సరే. సంబంధం కుదిరించేయగలం అన్నారు ఇందాక, ఏ ఊరు? అమ్మాయి లక్షణంగా ఉంటుందా? మంచి చెడ్డ అన్నీ సరిపోతాయ్యా, ముఖ్యంగా మీ కట్న కానుకలు కూడా సరిపోవచ్చు, పైగా గోప్యంగానే. ఎందుకంటే మీ అబ్బాయిలాగానే ఆ అమ్మాయి కూడా ఆదర్శం పిచ్చి తల్లే, కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోదట చచ్చిన. ఆ అమ్మాయి తండ్రేమో తను చచ్చైనా సరే కట్నం పాటికి కట్నం ముట్ట చెప్పే బాపతు. అది అమ్మాయికి ఏమాత్రం తెలియకుండా 5-6 నెలలుగా ఇంటర్నెట్లో వెతికి వేసారి చచ్చాను. మీరు ఇక్కడే ఉంటే మూడమి వెళ్ళిపోగానే ముహూర్తాలు అనుకోండి అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి రిలీఫ్గా. చూడు శాస్త్రులు, వాళ్ళు కట్నం ఇవ్వడం నేను పుచ్చుకోవడం కనీసం మా సత్తి పండుగ గాడికి కూడా తెలియకూడదు. వాడి నోట్లో నువ్వు గింజేస్తే నానదు. అతి గోప్యంగా జరగాలి. అదేమంత కష్టం కాదులేండి, ఇది వరల కూడా ఇలాంటి కేసులు డీల్ చేస్తాం మేము.
అమ్మయ్యా, నాకు ఇప్పుడు తృప్తిగా ఉందయ్యా. ఏమేవ్ పాలు తెచ్చావా? ఈ సత్తిపండుగాడు ఏడి, అయిపు లేడు అంటూ ఆనందంగా కేకలు పెట్టాడు జయరామయ్య. వచ్చేసానయ్యా అంటూ వీధి వాకిట్లోంచి వచ్చాడు సత్తిపండు. ఇంతసేపు చచ్చావేమిట్రా? ఆ సేటు ఇవ్వద్దు, చిన్న చిన్న అరువులు అస్సలు ఇవ్వనన్నాడు. నేను వదిలితే కదా, ఇచ్చేదాకా మిక్చర్ ట్రేలో చేయి పెట్టి నోట్లో వేసుకుంటూ కూర్చున్నాను. సరే సరే వెళ్ళి అమ్మగారికి చెప్పు, కాఫీలు కూడా పెట్టమని చెప్పు. సత్తిపండు వంటగదికేసి వెళ్ళాడు. ఇప్పుడు చెప్పవే శాస్త్రులు, కట్న కానుకలు 25 లక్షలు పడిపోతాయి కదా అంటూ తగ్గు స్వరంతో అడిగాడు జయరామయ్య. ఖచ్చితంగా పడిపోగలవని అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్లకు తగిన సంబంధం రహస్యం కట్నం బాపతు మీరు తప్ప మరొకడు లేరు కదా నా ఎరికలో అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి తగ్గు స్వరంతో. మా వాడికి అసలు తెలియకూడదు, ఆ అమ్మాయికి అంతకన్నా తెలియకూడదు, మరి రహస్యమే కదా, అతి పరమ రహస్యం. ఇంతలో సత్తిపండు ట్రేలో స్వీటు హాటు ఉన్న ప్లేట్ పట్టుకుని వచ్చాడు. మొదట శాస్త్రి గారికి ఇయ్యరా అన్నాడు జయరామయ్య ఉత్సాహంగా, ఉదారంగా, గొప్ప సంతోషంగా మాట మారుస్తూ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.